హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. Friends, అందరు నా యూట్యూబ్ కుటుంబ సభ్యుల్లో ఉన్న టీచర్స్, ఎవరైనా టీచర్స్ ఉంటే టీచర్స్ అందరికీ happy teachers day once. Friends, ఈరోజు మా స్కూల్లో నాకైతే గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఏం గిఫ్ట్ ఇచ్చారు ఏంటనేది చూద్దాం.
చెప్పులు
గ్లాసులు అనుకుంటా, లేదంటే కప్ కప్పులు.
కప్పులు ఫ్యాన్సీ వేర్.
చెప్పాను.
కప్స్ కప్స్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్.
నువ్వు టీ బాగా తాగుతావులే, నీకు పని చేస్తా.
వాటర్ మనమైతే ఎక్కువగా చాయ్ వీడియోస్ పెడుతుంటాం కదా, చాయ్ తాగుతాం కదా. సో మనకైతే కప్పులు అయితే గిఫ్ట్గా వచ్చాయి. ఇంకా పిల్లలైతే గిఫ్ట్స్ ఇచ్చారు, ఫ్లవర్స్, ఫ్రూట్స్. బాస్కెట్ తీసుకురా
అదే పక్కన లేదా?
బాస్కెట్. యాపిల్ యాపిల్స్ ఇచ్చారు. మా పాప స్కూల్లో తింది. చాక్లెట్స్ ఇచ్చారు, పాప తింది స్కూల్లోనే.
మమ్మీ
ఇక ఫ్రూట్స్ ఫ్రెండ్స్,
నాకు ఇవా?
పచ్చి ఇవి పండలేదు, ఇంకా పండలేదు. ఫ్రూట్స్. ఇంకా పిల్లలు పెన్స్ ఇవన్నీ ఇచ్చారు ఫ్రెండ్స్. పెన్నులు చిన్నపిల్లల ఫ్రెండ్స్, వాళ్ళు ఇచ్చేది పెద్ద మనసుతో ఇచ్చారు. గిఫ్ట్ ఎంత ఉందనేది కాదు, ఎంత మనసుతో ఇచ్చారు అనేది చూడాలి కదా. చాలా బ్యాగ్ అయితే ఫుల్ అయిపోయింది ఈరోజు. ఎన్ని ఇచ్చారు
ఏంది మమ్మీ అది?
పిల్లలు రాసి ఇచ్చారు.
Happy teachers day
Happy teachers day Telugu teacher.
Telugu teacher Telugu teacher Telugu happy teachers day Telugu teacher.
ఇవైతే పెన్నులు అయితే పిల్లలు ఇచ్చారు ఫ్రెండ్స్. వాళ్ళు చిన్న గిఫ్టే కావచ్చు, కానీ చిన్న పిల్లలు వాళ్ళు ఎంత పెద్ద మనసుతో ఇచ్చారో అది ఆలోచించాలి కదా. Thank you thank you so much my dear students.
చెప్పింది చెప్తే
Next fruits fruits బాగా వచ్చాయి. యాపిల్స్, చాక్లెట్స్, ఇగో కస్టర్డ్ యాపిల్, సీతాఫలం కూడా వచ్చాయి. పిల్లలు ఇచ్చారు ఫ్రెండ్స్. సెలబ్రేషన్ అయితే చేశారు. ఏది కవరు అది ఏమో ఇవి బ్యాండ్స్.
ఫెలిసిటేషన్ కూడా చేశారా? ఫెలిసిటేషన్.
ఫెలిసిటేషన్ కూడా చేశారు. శాలువా కప్పి. ఇంకో ఇంకొక పెన్ను మర్చిపోయా, ఈ పెన్ను ఇది కూడా గిఫ్టే, ఇది కూడా గిఫ్ట్. స్కూల్లో నాప్కిన్ ఫెలిసిటేషన్ చేసి అరటి పండ్లు గిఫ్ట్ పెట్టి ఇచ్చారు.
వావ్,
నాప్కిన్ కూడా ఇచ్చారు తమలపాకులో అరటి పండ్లు పెట్టి ఇంకో నాప్కిన్.
మమ్మీ బాగుంది, మమ్మీ బాగుంది మమ్మీ.
ఇచ్చారు ఫ్రెండ్స్.
బాగుంది
ఇవన్నీ అయితే ఈరోజు గిఫ్ట్గా వచ్చాయి.
బాగుంది మమ్మీ.
ఇంత వాళ్ళు ఇచ్చింది చిన్న గిఫ్టే కావచ్చు, కానీ వాళ్ళకి ఇంతకు మించి ఇంతకు మించి నాలెడ్జ్ ఖర్చు. వాళ్ళు వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ని చూసి ఆశపడటం కాదు ఫ్రెండ్స్, వాళ్ళకి మనం ఎంత నాలెడ్జ్ ఎంత నాలెడ్జ్ ఇవ్వాలనేది చూడాలి. ఇంతకు మించిన వాళ్ళు ఇప్పుడు మనకి గిఫ్ట్ ఇవ్వడంలో వాళ్ళు చాలా సంతోషపడతారు పిల్లలు. కానీ వాళ్ళ సంతోషం ఇప్పుడు ఈ రోజు వరకే ఉంటుంది. కానీ మనం టీచర్స్గా పిల్లలకి ఫ్యూచర్ ఫ్యూచర్లో లైఫ్ లాంగ్ వాళ్ళు హ్యాపీగా ఉండే విధంగా టీచర్స్ అనే వాళ్ళు తీర్చిదిద్దాలి. డిసైడ్ చేసేది కేవలం టీచర్సే ఫ్రెండ్స్.